ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నా ఇప్పటికి కూడా టాప్ లో ఉండే మన విక్రమాదిత్యుడు బేతాళుడి కథల్లో ఒక కథ ఈ రోజు తెలుసుకుందాం. ఒకసారి ఒక తాంత్రికుడు విక్రమార్కుడిని కలుస్తాడు. అతను రాజుకు ఈ విధంగా చెప్తాడు. ఓ రాజా, నేను ఒక యజ్ఞం చేయాలి. ఆ యజ్ఞం సఫలమవ్వాలంటే నువ్వు ఒక శ్మశాన వాటికలోని వేప చెట్టుపై వేలాడుతున్న బేతాళుడిని, అంటే ఒక ప్రేతాత్మను పట్టుకుని తీసుకురావాలి. రాజు ధర్మబద్ధుడు, ఎవరి కోసమైనా సాయం చేయాలనుకునేవాడు. అందుకనే తాంత్రికుడు చెప్పగానే విక్రమార్కుడు అంగీకరిస్తాడు. హాహాహా, రాజా విక్రమార్క, నన్ను తీసుకెళ్లిపోదాం అనుకుంటున్నావా? అయితే సరే, నేను నీకొక కథ చెప్తాను, కానీ జాగ్రత్తగా విను. చివర్లో నేను నిన్నొక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకు నువ్వు సరైన సమాధానం చెప్పలేకపోతే నీ తల రెండు ఒక్కలైపోతుంది. అదే నువ్వు సమాధానం చెప్పినట్లయితే నేను తిరిగి మళ్ళీ చెట్టు పైన వేలాడిపోతాను అని అంటాడు మన బేతాళుడు. సరే చెప్పు బేతాళ, ధర్మాన్నే అనుసరిస్తాను, నువ్వు అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం చెప్తాను అంటాడు మన విక్రమాదిత్యుడు. బేతాళుడు కథ చెప్పడం మొదలు పెడతాడు. ఒక చిన్న గ్రామంలో నలుగురు పండితులు ఉండేవారు. వారికి ఎంతో శక్తి మరియు మంత్ర విద్యలు, శాస్త్రాలు కూడా చదివినవారు. వారందరూ కూడా వారి వారి తెలివితేటల్ని ప్రజలందరికీ నిరూపించుకోవాలి అని అనుకునేవారు. ఆ నలుగురు పండితుల్లో ఒక పండితుడు అంటాడు, మనం ఎందులోనూ తీసిపోము, మనకి ఎంతో జ్ఞానం ఉంది, కాబట్టి మన జ్ఞానాన్ని నిరూపించుకోవాల్సిందే అని అంటాడు. రెండో పండితుడు అంటాడు, అయితే మనం ఏదైనా మృతదేహానికి మళ్ళీ తిరిగి ప్రాణం పోయగలిగితే మనల్ని అందరూ కూడా గొప్ప జ్ఞానుల కింద ఖచ్చితంగా గుర్తిస్తారు అని అంటాడు రెండో పండితుడు. సరే అని చెప్పి అందరూ కూడా ఒక మృతదేహానికి ప్రాణం పోయాలి అని నిశ్చయించుకుని ఒక అడవిలోనికి బయలుదేరుతారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత వారికి ఒక చనిపోయిన సింహం యొక్క మృతదేహం కనిపించింది. సింహం చాలా పెద్దగా గోళ్లతోటి పంజాలతోటి చూడ్డానికి ఎంతో భయంకరంగా ఉంది. వీరందరూ కూడా ఆ సింహాన్ని బ్రతికిస్తే గనక మనందరినీ కూడా ఎంతో గొప్ప పండితులు అని అందరూ నమ్ముతారు అని ఆ నలుగురు పండితులు కూడా ఎలా అయినా ఈ సింహాన్ని మనం మన యొక్క జ్ఞానంతో పాండిత్యంతో బ్రతికించేయాలి అని నిశ్చయించుకుంటారు. సింహం శరీరం మొత్తం ముక్కలు ముక్కలుగా విడివిడిగా పడిపోయి ఉంది. అయితే ఆ సింహాన్ని బ్రతికించాలి అంటే ఆ శరీర అవయవాలన్నిటిని మళ్ళీ తిరిగి యథాస్థానానికి తీసుకురావాలి. అందులో ఒక పండితుడు ఎముకలన్నిటిని కూడా కలిపి ఒక సింహం యొక్క రూపాన్ని తయారు చేశాడు. ఇంకొక పండితుడు దాని పైన ఉన్నటువంటి చర్మాన్ని యథావిధిగా అమర్చి ఆ సింహం నిండుగా రూపం వచ్చేటట్లుగా తయారు చేశాడు. మిగిలిన ఇద్దరు పండితులు ఒకరు మంత్రాలు చదువుతూ ఉంటే మరొకరు ఆ సింహానికి ప్రాణం పోయడానికి సిద్ధపడుతున్నారు. అటువైపుగా వెళుతున్న ఒక సాధారణమైనటువంటి మనిషి ఈ నలుగురు పండితులు చేస్తున్నటువంటి పనిని చూశాడు. ఏం చేస్తున్నారు మీరు? ఈ సింహానికి కనుక మీరు ప్రాణం పోసినట్లయితే ఆ సింహం మీ ప్రాణాలను తీసేస్తుంది, ఎందుకు సింహానికి ప్రాణం పోయకండి అని ఆ నలుగురు పండితుల్ని హెచ్చరిస్తాడు. చాలు చాలే, మా పాండిత్యం ముందు నీ మాటలు ఎందుకు పనికిరావు, నువ్వు వెళ్ళిపో, మా పాండిత్యం ఏంటో మేము నిరూపించుకుంటాం, ఈ సింహానికి ఎలా అయినా ప్రాణం పోస్తాం అని ఆ నలుగురు పండితులు బల్ల బుద్ధి చెప్తారు. ఆ సాధారణమైన వ్యక్తికి ఏం చేయాలో అర్థం కాక తన ప్రాణాన్ని తను కాపాడుకోవాలి, వీళ్ళు చెప్పినా వినట్లేదు అని ఆ మనిషి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. నలుగురు పండితులు ఎంతో కష్టపడి ఆ సింహానికి ఎట్టకేలకి ప్రాణం పోశారు. సింహం కదలడం ప్రారంభించింది, చిన్నగా ఊపిరి తీసుకోవడం ప్రారంభించింది. కొన్ని క్షణాల్లోనే ఆ నలుగురు పండితుల్ని కూడా సింహం బలి తీసుకుంది. ఇప్పుడు చెప్పు రాజా, వీరందరిలో కల్లా అత్యంత తెలివైన వాడు ఎవరు అని బేతాళుడు విక్రమార్కుడిని అడుగుతాడు. బేతాళ, ఆ నలుగురు పండితుల కన్నా ఆ ప్రయాణికుడికే అత్యంత తెలివి ఉంది. ఎందుకంటే ఆ ప్రయాణికుడు పరిస్థితిని ముందే అర్థం చేసుకుని తెలివిగా ప్రవర్తించి అక్కడి నుంచి తప్పుకుని వెళ్ళిపోయాడు. కానీ ఆ నలుగురు పండితులు ఎంత జ్ఞానం ఉన్నప్పటికీ చివరికి హెచ్చరించినా కూడా తిరిగి ఆ సింహానికి ప్రాణం పోసి చివరికి వారి ప్రాణాల్ని వారే తీసుకునేలా చేసుకున్నారు. కాబట్టి ఈ అందరిలో కల్లా ఆ ప్రయాణికుడికే అత్యంత జ్ఞానం ఉంది అని మన విక్రమార్కుడు బేతాళుడికి సమాధానం చెప్తాడు. ఆహాహా, నిజమే రాజా, సరైన సమాధానం చెప్పావు. కానీ నువ్వు సరైన సమాధానం చెప్పావు కాబట్టి నేను తిరిగి చెట్టుపైకి వెళ్ళిపోతున్నాను అని చెప్పి నవ్వుకుంటూ మన బేతాళుడు తిరిగి మళ్ళీ చెట్టుపై వేలాడుతా ఉంటాడు.